ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటైన శ్లేషాలంకారం గురించి తెలుసుకుందాం. శ్లేషాలంకారం ఒకటి కన్నా అధికమైన అర్థాలు ఇచ్చునట్లుగా వర్ణించడమే శ్లేష. అనేకార్థాలను ఇచ్చు శబ్దాలను ఉపయోగించి వేరువేరు భావాలు కలిగించునట్లు చమత్కారంగా చెప్పడం శ్లేషాలంకారం. ఉదాహరణకు, ఆ యువతి అబ్జసుందరముఖి, ప్రవాళధరోష్ఠ, కాంచనాభాంగి. పై ఉదాహరణలో ఆ స్త్రీ పద్మం వంటి సుందరమైన ముఖం కలదిగా, పగడాల వంటి పెదవులు కలదిగా, బంగారం వంటి దేహము కలదిగా సాధారణార్థంలో వర్ణించబడింది. మరో అర్థంలో చంద్రుని వలె అందమైన వదనం కలదని, చివుళ్ళ వంటి పెదవులు కలదని, సంపెంగ పూల వంటి పరిమళం గల దేహం కలదని కూడా చెప్పవచ్చు. ఇందులో అబ్జం అంటే పద్మం లేదా చంద్రుడు, ప్రవాళం అంటే పగడం లేదా చివురు, కాంచనం అంటే బంగారం లేదా సంపెంగ పూలు అనే రెండేసి అర్థాలు ఉండడం వల్ల శ్లేష సాధ్యమైంది. శ్లేషాలంకారానికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. మిమ్ము మాధవుడు రక్షించుగాక, మిమ్ము మాధవుడు రక్షించుగాక, మిమ్ము ఉమాధవుడు రక్షించుగాక. ఇక్కడ మాధవుడు అంటే విష్ణువు అని, ఉమాధవుడు అంటే శివుడు అని అర్థం ఉండడం మూలంగా ఇందులో శ్లేషాలంకారం సాధించబడింది. మానవ జీవనం సుకుమారం, మా నవజీవనం సుకుమారమైంది, మానవ జీవనం సుకుమారమైంది. పై అర్థాలను గమనించారు కదా. ఒకే శబ్దం రెండు వేరు వేరు అర్థాలను అందిస్తున్నది. విభిన్న అర్థాలు ఆశ్రయించి ఉన్నాయి. ఇట్లా విభిన్న అర్థాలను కలిగి ఉండటం శ్లేషాలంకారం. రాజు కువలయానందకరుడు. రాజు భూమండలానికి ఆనందాన్ని ఇచ్చేవాడు.
రాజు కలువలకు ఆనందాన్ని ఇచ్చేవాడు. ఇందులో రాజు అనే శబ్దానికి ప్రభువు, చంద్రుడు అని రెండు అర్థాలు ఉన్నాయి. నీవేల వచ్చెదవు? నీవు ఎందుకు వచ్చెదవు? నీవు ఏలడానికి వచ్చెదవు. ఇందులో ఏల అనే పదానికి ఎందుకు, ఏలడానికి అనే భిన్నార్థాలు వస్తున్నాయి. మావిడాకులు తెచ్చివ్వండి. 1. మా విడాకులు తెచ్చి ఇవ్వండి. 2. మావిడి ఆకులు తెచ్చి ఇవ్వండి. వాడి కత్తి తీసుకోండి. 1. వాడి యొక్క కత్తి తీసుకోండి. వాడి అయిన కత్తి తీసుకోండి. ఆమె లత పక్కన నిలుచున్నది. ఆమె లత అనే స్త్రీ పక్కన నిలుచున్నది. ఆమె లత అంటే తీగ పక్కన నిలుచున్నది. ఆ వాన కోయిలను పూర్తిగా తడిపింది. ఆ వాన కోయిలను పూర్తిగా తడిపింది. ఆ వాన కోయిలను పూర్తిగా తడిపింది. నా కుమారుడవు. నా కుమారుడవు. కుమారుడు అంటే పుత్రుడు. నాకు మారుడవు. మారుడు అంటే మన్మధుడు. మాతా, తమరు నిమిషంలో చేరారు. మా తాత మరు నిమిషములో చేరారు. మీ సంగతి ఏమిటి? మీసం గతి ఏమిటి? మాట మాట పెరిగింది. మా టమాట పెరిగింది. ఇలా ఒక పదానికి వేరువేరు అర్థాలను రాబట్టడం ద్వారా శ్లేషాలంకారాన్ని సాధించవచ్చును.